హలో హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం అయితే శ్రీవారి పాదాలు. మనం ఎప్పుడైతే వేణుగోపాల స్వామి టెంపుల్ చూడడం అయిపోద్దో తర్వాత మనం వచ్చి బస్సు ఎక్కినప్పుడు మనకు ఒక రూట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు ఆ బస్సు వాళ్ళు తీసుకొచ్చేసి మనల్ని తిరుమలలో డ్రాప్ చేస్తారు. మనము వన్ వే టికెట్ తీసుకున్న వాళ్ళు అయితే అంతటితో ఆగిపోతారు. లేదు రెండు వైపుల టికెట్ తీసుకున్న వాళ్ళు అయితే మళ్ళీ శ్రీవారి పాదాలు బస్సు ఎక్కుతాము. ఆ ఎక్కిన తర్వాత వచ్చి మనల్ని ఇక్కడ డ్రాప్ చేస్తారు. శ్రీవారి పాదాలు అనేది ఇక్కడ మనకు ఫస్ట్ స్టాప్ అవుద్ది. నెక్స్ట్ మనకు శిలాతోరణం, చక్రతీర్థం, ఆ తర్వాత మనం డైరెక్ట్ మళ్ళీ తిరుమల వెళ్ళిపోతాము. ఇక్కడ మనం దిగాము కదా, ఇక్కడ దిగిన దగ్గర నుంచి మనం శ్రీవారి పాదాలు చేరుకోవాలంటే కొంచెం నడిచి అయితే పైకి వెళ్ళాలి. రూట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీరు చూస్తున్నారు కదా, ఇదే ఆ రూటు. గాయస్, ఇంకా మనం లేట్ చేయకుండా పాయింట్ లేకైతే వెళ్ళిపోదాము. ఈ శ్రీవారి పాదాల స్థల పురాణం ఏంటో తెలుసుకుందాం. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భూలోకంలో మొట్టమొదటిసారి అడుగు పెట్టింది ఎక్కడ తెలుసా మీకు? ఎక్కడో నేను చెప్తా, బట్ మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. కలియుగ ఆరంభంలో శ్రీవారు వైకుంఠం నుండి భూలోకానికి భక్తులని అనుగ్రహించడానికి సప్తగిరుల్లోని నారాయణగిరిపై మోపిన పాదాలే శ్రీవారి పాదాలు. శ్రీవారు స్వయం వ్యక్త సాలగ్రామ అర్చనావతారంలో కొలువై తిరుమల మహాపుణ్యక్షేత్రంలో భక్తుల పూజలు అందుకుంటున్నారు. భాద్రపద మాసం శుక్లపక్షం ద్వాదశి తిథి రోజు సోమవారం సిద్ధయోగంతో కూడిన శుభముహూర్తంలో శ్రీవారు అర్చనావతారంలో కొలువయ్యారని పద్మపురాణం పేర్కొంటుంది. సృష్టికర్త అయినటువంటి సాక్షాత్తు బ్రహ్మదేవుడు స్వయంగా శ్రీవారి పాదాలను కడిగి పరవశించినట్లు పురాణాలు చెబుతున్నాయి. తిరుమల గిరుల్లోనే ఎత్తైన పర్వతం నారాయణగిరి. ఈ ప్రాంతమే శ్రీవారు మొట్టమొదటిసారిగా పాదాలను మోపిన పుణ్య ప్రదేశంగా నేడు పూజలు అందుకుంటుంది. తిరుమలేశునికి నాలుగు కిలోమీటర్ల దూరంలో అతి ఎత్తైన ప్రాంతంగా అలరాడుతున్న నారాయణ పర్వతంపై శ్రీవారు తొలిపాదం మోపారు. ఈ ప్రదేశంలో శ్రీవారి పాదాలు సుమారు పదమూడు అంగుళాల పొడవుతో పూజనీయంగా దర్శనమిస్తుంటాయి. చుట్టూ ఎత్తైన చెట్లు, కొండ కోనల మధ్యన చక్కటి ప్రకృతి సోయగాలుల నడుమ శ్రీవారి పాదాలు తనివితీరా సేవించుకున్న భక్తులు అక్కడి నుండి కిందకి చూస్తే కనిపించే తిరుమలేశుని దివ్య సన్నిధానాన్ని వేల కోట్ల తేజోమయ కాంతులతో దగదగమంటూ ఎలిగిపోయే బంగారు గోపురాన్ని తలకించి ఆధ్యాత్మిక తన్మయత్వాన్ని పొందుతారు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు భక్తులు శ్రీవారి పాదాలను దర్శించుకోవచ్చు. నారాయణగిరి చేరుకున్న భక్తులు సులభంగా వీలుగా శ్రీవారి పాదాలను దర్శించుకునటానికి మెట్ల మార్గం ఉంది. దర్శించుకున్న అనంతరం ప్రదక్షిణలు చేసి నేతి దీపాలు వెలిగించి కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకుంటారు భక్తులు. అండ్ ప్రతి సంవత్సరం శ్రీవారి పాదాలకు ఆషాఢమాసం శుద్ధ ద్వాదశి రోజు టీటీడీ ఆధ్వర్యంలో ఛత్రస్థాపన కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. అర్చకులు సుగంధ భరిత మంగళ్య ద్రవ్యాలతో శ్రీవారి పాదాలను అభిషేకం నిర్వహించి ధూప దీప నైవేద్యాలతో సమర్పిస్తారు. ఇది గైస్ ఇక్కడ మన శ్రీవారి పాదాలకు ఉన్న ప్రత్యేకత, స్థల పురాణం. నాకు తెలిసి మీరందరికీ బాగానే అర్థమైందని అనుకుంటున్నాను. మీరు ఎప్పుడైతే శ్రీవారి పాదాలను దర్శించుకొని మెట్ల మార్గాన్ని కిందికి వస్తారో ఈ పక్కన రైట్ సైడ్ అయితే మనకి చెట్లు చాలా సుందరమయనీయంగా ఉంటాయి. మీరు ఎస్పెషల్లీ ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు మాత్రం మీ ఫోన్లో ఫుల్ ఛార్జింగ్తో వచ్చేసేయండి, మీ కెమెరా కెమెరాలలో ఫుల్ బ్యాటరీతో అయితే వచ్చేసేయండి. ఓకేనా గైస్? మీరు ఖచ్చితంగా మీకు ఇష్టమైన వాళ్ళతో మీకు ఇష్టమైన మంచి మంచి ఫోటోలు ఇక్కడ దిగాలని కోరుకుంటూ ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను గైస్. మీకు ఈ ఇన్ఫర్మేషన్లో ఇంకా ఏదన్నా యాడ్ చేయాలనిపిస్తే చెప్పండి. Thank you for watching.